మీరంతా నాతో తిరుగుతున్నారు అప్పటి నుంచి. ఎట్లమ్మా చూడమ్మా, ఎట్లా అంటారు వీళ్ళందరూ. సాయం చేసుకోవాలా కానీ ఊరికే తిప్పితే ఎట్లా మీ అందరినీ? ఒక పని చేయండి, నువ్వు పెట్టుకోమ్మా, ఇవి నువ్వు పెట్టుకోమ్మా, పెట్టుకోమ్మా. ఈరోజు మీ అందరికి పనులు లేవా? ఎంత మంచోళ్ళమ్మా మీరు. కాదు సతాయించింటారులే ఈ మొగోళ్ళంతా, అంతే కదా. ఏమోలే, ఏదో దానికి సహాయపడదాం ఒకరికొకరు, అంతేనా? పట్టుకోండి, ఊరికే ఊరికే పడేద్దండి ఇవి. నాతో పాటు తిరగండి. ఏదైనా ఇంటి దగ్గరికి పోయినప్పుడు వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయబోతున్నాము అని. తెలుసా మీకు ఏం చేయబోతున్నాం మనము? మన సిలిండర్ల గురించి చెప్పండి. మా అమ్మఒడి ఇప్పుడు ఏదైతే ఇస్తున్నారో ఒకరికే ఇస్తున్నారు, మనం వచ్చినాక ఇద్దరికి ఇస్తాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని, అది చెప్పండి. రైతుకి సంవత్సరానికి 20,000 ఇచ్చేది దాని గురించి చెప్పండి. బస్సు ఫ్రీ వాడతావా లేదా నువ్వు? బస్సు ఎప్పుడు ఎక్కాలి నువ్వు? ఏలా మీ ఆయన బాబా బండిలో తీసుకెళ్ళి అలవాటు చేసినాడు, ఇంకేంది బస్సు ఎక్కేది నువ్వు? అదిలే కరెక్టే కదా నేను చెప్పిండేది. మళ్ళా ఇది మహాశక్తి. మహాశక్తి అంటే ఏంది? నెలకి 1500. దానికి వయసు ఉంది 18 నుంచి 60 ఏళ్ళ లోపల, సరేనా? నిరుద్యోగ వృత్తి. ఏం చదువుకున్నావు నువ్వు? చదువుతున్నావా మానుకున్నావా? చదువు ఎట్టో ఒకటి దీనికన్నా వస్తుంది మనకి, అంతే కదా.